నమస్తే, Journalist TV న్యూస్ కి స్వాగతం. కొత్తగూడెం కలెక్టరేట్లో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కొత్తగూడెం కలెక్టరేట్లో జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం మంత్రి తుమ్మల పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చారిత్రక దినోత్సవం సందర్భంగా పోరాట యోధులను గౌరవించడం మన కర్తవ్యమన్నారు. విజయ నియంతృత్వం నుండి ప్రజాపాలనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున అంకురార్పణ జరిగిందని తెలిపారు. నేటి ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నట్టు వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. గత పాలనలో అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను అధిగమిస్తూ దేశంలోనే ఆదర్శ రాష్ట్రం వైపు అడుగులు వేస్తున్నట్లు పేర్కొన్నారు. సంక్షేమంతో పాటు జిల్లా అభివృద్ధికి సీఎం ప్రత్యేక ప్రాధాన్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లాలో ఇరిగేషన్, రవాణా, మౌలిక సదుపాయాలకు అధిక నిధులు వెచ్చిస్తున్నట్లు తెలిపారు. సీతమ్మ సాగర్ పూర్తి అయితే మహారాష్ట్ర వరకు నౌకయానం రానుందని తెలిపారు. కిరండోల్ నుండి భద్రాచలం వరకు రైల్వే లైన్ వేగంగా పూర్తి చేయాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు. కొత్తగూడెం బైపాస్ రింగ్ రోడ్డుకు నాలుగు వందల ఇరవై కోట్ల కొత్తగూడెం యూనివర్సిటీ ద్వారా దేశానికి ఆదర్శం కానుందన్నారు. జిల్లాలో కొత్తగూడెం నుండి ఇల్లందు మీదుగా హైదరాబాద్కు నేషనల్ హైవే పనులు ప్రారంభమైనట్లు పేర్కొన్నారు. గోదావరి ఉభయ జిల్లాలో పది లక్షల ఎకరాలకు నీరు అందించడం నా అంతిమ కర్తవ్యమన్నారు. కొత్తగూడెంలో విమానాశ్రయం కోసం కేంద్ర మంత్రిని కలిశానని, అధికారులకు కేంద్ర మంత్రి ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. కొత్తగూడెం కొవ్వూరు రైల్వే లైన్ కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం కోరినట్లు తెలిపారు. సింగరేణి సంస్థను బలోపేతం చేసే థర్మల్, సోలార్ పవర్ ప్లాంట్లను నెలకొల్పనున్నట్లు వివరించారు. కొత్తగూడెం జిల్లా ఆయిల్ ఫామ్ హబ్ దేశవ్యాప్త వ్యవసాయ మంత్రుల అధ్యయనానికి చర్చలు జరిపే స్థాయికి ఇక జిల్లా చేరిందన్నారు. పంటల ద్వారా అధిక లాభాల వైపు చిన్న రైతులు లబ్ధి పొందటమే లక్ష్యమన్నారు. కొత్తగూడెం జిల్లా ఖనిజ సంపద, వ్యవసాయం, విద్యా, వైద్యంలో అగ్రస్థానంలో ఉన్నట్టు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు జారే ఆదినారాయణ, తెల్లం వెంకట్రావు, కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
పట్టణ ప్రముఖులకు, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రాంతం నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసింది. నేడు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున ఈ రోజున జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలుగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ చారిత్రక దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను, తెలంగాణ అమరవీరులను, ప్రజా పోరాట యోధులను స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. వారి త్యాగం, పోరాటం, ప్రాణత్యాగం వల్లే నేడు మనకి స్వేచ్ఛాగాలి పీల్చుకునే అవకాశం లభించింది. వారే ప్రజాస్వామ్య విలువలకు పునాది వేసిన వారు. మన తెలంగాణ చరిత్రలో సెప్టెంబర్ పదిహేడు ఒక గర్వకారణమైన రోజు. ఈ రోజున మన ప్రాంతం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్య పాలనలోకి ప్రవేశించింది.
ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పాలకులు, ప్రజలే అధిపతులు అన్న తాత్పర్యాన్ని ఈరోజు మనందరికీ గుర్తు చేస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించడం ప్రతి తెలంగాణ వాడి హక్కుల పునరుద్ఘాటన కూడా. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనికత నాయకత్వంలో విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి సంక్షేమం, IT రంగంతో సహా అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. అధికారంలోకి వచ్చిన నలభై ఐదు గంటల్లోపే అన్ని హామీలని పూర్తి చేయటానికి ఆ రోజు గౌరవ శాసనసభలోనే మనం ప్రారంభించుకున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మేము ఇది చేస్తాము, పేదలకి, బడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, రైతాంగానికి, యువకులకి అనే మాట ఇచ్చామో వాటన్నింటినీ ఒకదాని వెంట ఒకటి పూర్తి చేసుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత అస్తవ్యస్తంగా ఉన్న గత పాలనలో ఛిద్రమైనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా పునర్వ్యవస్థీకరించుకుంటూ యంత్రాంగాన్ని ముందుకు నడుపుకుంటూ ఈ రోజున రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందేటటువంటి రాష్ట్రంగా, సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మన జిల్లాకి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా భద్రాద్రి వచ్చినప్పుడు అక్కడ శాసనసభ్యులు, అయ్యా మా కరకట్ట అసంపూర్తిగా ఉంది, మాకు పూర్తి చేయాలి అంటే వెంటనే ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేసి కరకట్ట విస్తరణని పూర్తి చేసుకునే అవకాశం ఇచ్చారు. అదేవిధంగా రెండో బ్రిడ్జి భద్రాద్రి గోదావరి మీద బ్రిడ్జి పూర్తి కాలేదు అని అంటే వెంటనే పూర్తి చేసే అవకాశాన్ని తీసుకున్నాం. ప్రగళ్లపల్లి ఎత్తిపోతల పథకానికి మనం అంచనాలు తయారు చేశాం. వాటిని కూడా మనం పూర్తి చేసుకో పూర్తి చేసుకోవటానికి అన్ని అనుమతులు తీసుకోవడం జరిగింది. మోడికుంట వాగు కూడా తప్పకుండా ప్రారంభించాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా పినపాకకు వస్తే ఆ రోజున జాతీయ రహదారిని మనం భద్రాచలం నుంచి కౌటాల వరకు వయా ఏటూరు నాగారం మీదుగా శాంక్షన్ చేసుకున్నాం. అటవీ ఇబ్బందుల వల్ల దాన్ని ఫోర్ లైన్ చేసే అవకాశం లేదు, డబుల్ లైన్ చేస్తాం ముందు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది. ఆ రోడ్డు వస్తే గోదావరి పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పారి పవర్ పవర్ ప్రాజెక్ట్స్ తోటి సహా భవిష్యత్తులో నావి నావిగా నావిగేషన్ కూడా అంటే నౌకాయానానికి ఉపయోగపడేటట్టుగా గోదావరిని తీర్చిదిద్దాలనేది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే రేపు మనకి సీతమ్మ సాగర్ పూర్తయితే సీతమ్మ సాగర్ మీదుగా అక్కడ సమ్మక్క సారక్క ప్రాజెక్టు మీదుగా అన్నారం, సుందిళ్ల, కాళేశ్వరం మీదుగా మహారాష్ట్రకు కూడా మనం నౌకాయానాన్ని పునరుద్ధరించుకుంటే మనకి భవిష్యత్తులో ఈ యొక్క జిల్లాకి మేలు జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కోరిక. అదేవిధంగా పాండురంగాపురం నుంచి మనం కిరండాలోకి రైల్వే లైన్ శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని ప్రస్తుతానికి భద్రాద్రి వరకన్నా వెంటనే ఈ రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కొత్తగూడెం నుంచి హైదరాబాద్కి నేరుగా ఇల్లెందు, తొర్రూరు మీదుగా ఒక జాతీయ రహదారి శాంక్షన్ చేసుకున్నాం. అది కూడా పూర్తవుతుంది. గతంలో ఇచ్చినటువంటి అమరావతి, జగదల్పూర్ ఇంకా మన రాష్ట్రం వరకు పూర్తయింది. పక్కనున్నటువంటి ఛత్తీస్గఢ్ లో పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ననే కుమారస్వామి గారిని కూడా స్టీల్ మినిస్ట్రీని కలిశాను. బయ్యారానికి సంబంధించినటువంటి ఆ ఇనప ఖనిజాన్ని ఏ రూపంలోనైనా సరే ఈ గిరిజన ప్రాంతంలో నెలకొల్పి దీనికి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించమని చెప్పి అడగటం జరిగింది. అదేవిధంగా కొత్తగూడానికి సంబంధించి జాతీయ రహదారితో పాటు ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా నాలుగు వందల ఇరవై కోట్లతోటి మనం కొత్తగూడెం పట్టణంలో ప్రవేశించకుండా.